Hi friends, welcome to Jaya's Kitchen. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అన్ని రకాల వంటలు ఉంటాయి. నాన్ వెజ్ ఉంటాయి, రోటి పచ్చళ్ళు ఉంటాయి, రోజువారీ కూరలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను కొత్తగా మీకు తెలగపిండి రొయ్యలు చెప్తున్నాను. ఇది ఆంధ్రాలో చాలా ఫేమస్. దీనికి కావలసినవి Royyalu, తెలగపిండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, మసాలాకు, దాల్చిని, ఇలాచీ, లవంగాలు, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, నూనె, కొత్తిమీర. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టి కొద్దిగా నూనె వేయాలి. ఒక స్పూన్ నూనె వేసుకొని అందులో ఈ బాగు చేసుకున్న రొయ్యలు వేసుకొని కొంచెం అంత అల్లం ఎల్లిగడ్డ వేసి, పసుపు వేసి, కరివేపాకు వేసి అటు అటు ఇటు కొంచెం తిరిగినాక దాంట్లో నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ని నేను స్ట్రెయిన్ చేసి ఇస్తాను అనమాట. ఎందుకు నేను ఇలా చేస్తానంటే నాకు ఆ నీసు నీళ్ళు పోతే పోతాయని నేను అలాగే చేస్తాను ఎప్పుడు. Royyala Koora బాగుంటుంది కూడా. కొంత కానీ కొంతమంది అలాగే ఉంచిస్తారు, నేను అలాగే ఉంచను, ఇట్లా వాటర్ తీసిస్తాను. బాగుంటుంది. ఇప్పుడు రొయ్య కూడా నీసు వాసన రాకుండా బాగుంటుంది. అట్లా చేసి పక్కన పెట్టుకొని కళాయి పెట్టుకొని కొంచెం నూనె ఎక్కువ పడుతుంది దీనికి. ఒక నూనె వేసుకొని ముందు మసాలా ఆకేసుకొని తర్వాత దాంట్లో కొద్దిగా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగినాక అప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాక అప్పుడు ఇందులోకి ఈ రొయ్యలు వేసుకొని పసుపు ఉప్పు వేసి బాగా కలుపుతాను అనమాట. బాగా ఫ్రై చేస్తాను ఆయిల్లో, బాగా మంచిగా ఫ్రై అయినాక అప్పుడు కొంచెం అల్లం వెల్లిగడ్డ వేస్తాను. ఇప్పుడు కొంచెం ఎక్కువ వేస్తాను ముందు కన్నా. అల్లం వెల్లిగడ్డ వేసి బాగా కలుపుతాను. బాగా కలిపి కలిపేసి మొత్తం ఆ రొయ్య అంతా దగ్గరకు అయిపోయి అది చేసినాక ఒక్క టమాటా ఒక్క టమాటానే ముక్కలు చేసుకొని అందులో వేసుకొని, అదంతా నూనె కాదు, దాంట్లో ఉన్న నీళ్ళు అవి. అప్పుడు అందులో కారం, ధనియాల పొడి వేసి దాంట్లోకి లవంగం, దాల్చిన, ఇలాచి కొద్దిగా పొడి కొట్టి ఆ పౌడర్ కూడా అందులో వేసి అదంతా బాగా కొంచెం కలుపుతాను. బాగా కలిపి అందులో కొంచెం నీళ్ళు వేసి దాంట్లో కొద్దిగా వాటర్ ఉండగానే ఇది తెలగపిండి వేస్తామన్నమాట. ఎక్కువ ఏమి కాదు, తెలగపిండి అంటే దగ్గర దగ్గర గుప్పెడు పైన వేస్తాము. తెలగపిండి వేసి బాగా కలిపేసి సన్న మంట మీద మూత పెట్టేసి ఒక ఉంచితే అది దగ్గరకు అవుతుంది. తర్వాత కొత్తిమీర జల్లుకొని మంచిగా కలుపుకొని తీసి పెట్టుకుంటాము. టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక చిన్న టిప్పు చెప్తాను. ఒక్క కుక్కర్లో వండినప్పుడు ఒక్క విజిల్ పెట్టండి, రొయ్య చాలా బాగుంటుంది, టేస్టీగా వస్తుంది, మంచి మసాలా నిండుతుంది. ఒకసారి చేసుకొని తినండి, వెరైటీగా ఉంటుంది. Thank you.